క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ, టీవీ ద్వారా దిద్దుబాటే సిద్ధపాటు అనే దేవుని ఆలోచన సభలో చేరిన మీ అందరికీ ప్రభువు పేరిట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ఈ దినపు సందేశంలోనికి వెళ్దాం. ఆదికాండం మూడవ అధ్యాయం నాలుగో వచనం.
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
ఈరోజు సాతాను స్వరం దైవ స్వరం లాగా వినబడుతూ ఉండే ఓ భయంకరమైన కాలఘట్టాన్ని మనం గుర్తించాలి. ఈరోజు భక్తి సాధన అనేది స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, అడిగినవి పొందడాలు ఇవి మాత్రమే కాదు. భక్తి సాధన అంటే మనం వేటి వేటిని గుర్తించాలని దేవుడు అనుకుంటున్నాడో వాటిని అన్నిటిని గుర్తించడం కూడా భక్తి సాధన. అలా మనం గుర్తించలేకపోయామంటే మనం ఎదగలేదు అని అర్థం. ఇంకొకసారి ఆ వచనం చదవండి.
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
అబద్ధము నోట సత్యస్వరం అనే అంశం ఈరోజు మీరు రాసుకోండి. ఇదేం విచిత్రం సార్, అబద్ధము నోట సత్యస్వరం ఎట్లా వస్తుంది? అక్కడే ఈరోజు జనాంగం మోసపోతున్నారు. అబద్ధము నోట కూడా సత్యస్వరం వచ్చే అవకాశం ఉంది. అయితే అది సర్వసత్యం కాదు. సత్యం ఎవరైనా చెప్పవచ్చు, సాతాను కూడా సత్యం చెప్పొచ్చు. వాడు ఎట్లాంటి సత్యాలు చెప్తాడు? మీకు ఇప్పుడు ఇక్కడ ఈ వచనంలో ఏం కనబడింది? మీరు ఆ పండు తింటే చావనే చావరు. అది నిజమా అబద్ధమా? దేవుడేమన్నారు? మీరు ఆ పండు తినిన దినమున నిశ్చయముగా ఆయన చచ్చెదరు అన్నప్పుడు చస్తారంతే. కానీ వీడొచ్చి ఏం చెప్తున్నాడు? మీతో ఆయన అలా అన్నాడా? లేదు లేదు. అయితే మీకు ఒక విషయం చెప్తాను, చావనే చావరు. వాస్తవానికి దేవుడు చెప్పిన దానికి వీడు చెప్పిన దానికి పూర్తిగా విరుద్ధం. చస్తారనేమో దేవుడు అన్నాడు, లేదు లేదు చావనే చావరని వీడన్నాడు. ఇప్పుడు చావనే చావరని మాత్రమే కాకుండా ఇంకొక మాట కూడా అన్నాడు. సరే, పండు తిన్న తర్వాత చనిపోయారా? చావలే. మరి ఎవరి మాట నిజమైంది కదా? ఎందుకు సాతాను మాట నిజమైంది అంటే వాడు సత్యమే చెప్పాడు కాబట్టి అది నిజమైంది. సత్యం ఎలా చెప్పాడు అంటే దేవుని వ్యక్తిత్వము వాడికి తెలుసు. వందల సంవత్సరాలు దేవుని దగ్గర ఉన్నాడు. ఈయన ప్రేమ కలిగిన మాటలు నెరవేర్చడంలో మాట తప్పకుండా ఉంటాడు, కరెక్ట్గా వెళ్తాడు అవసరమైతే. కానీ తన పిల్లల్ని శిక్షించేటప్పుడు కొంత దయ చూపించి వెనకడుగేస్తాడు. చంపుతానన్నాడు కానీ చంపడు, ఈయన గురించి నాకు బాగా తెలుసు, ఈయన ఎంతో ప్రేమ గలవాడు అని దేవుని ప్రేమను అంచనా వేసుకొని చంపడు చంపడు చంపే అవకాశమే లేదు. ఎందుకంటే దేవుడు నాతో ఏం చెప్పాడంటే ఈ మానవ జాతి ద్వారానే నా సంకల్పం సంపూర్ణం చేస్తానన్నాడు. అలాంటిది మానవ జాతిని చంపాడు అనుకో, దేవుడు ఓడిపోయినట్లే.
దానికి తోడు నా వలన చంపాడు అనుకో నేను గెలిచినట్లు అవుతాను. కాబట్టి నేను ఎంటర్ అయితే రెండు కారణాలతో చంపడు. ఒకటి, సంకల్పం వీరి మీద ఉంది కాబట్టి చంపడు, వీరు చేసిన తప్పుకు పరిహారంగా ఇంకో మార్గాన్ని సిద్ధపరుస్తాడు. రెండవది, ఈయన ప్రేమ గలవాడు కాబట్టి ఆ మాట ఏమి నెరవేర్చుకోవాలనుకోడు, శిక్షను నెరవేర్చాలని ఆయన ఏమి ఆతృత పడడు కదా. మనకు ఇస్తానని విలువైనవి ఏవైతే మాటిస్తాడో వాటిని వెంటనే నెరవేర్చుటకు ఆతృత పడతాడు, కానీ మనల్ని శిక్షించడానికి తొందరపడడు. దానికి తోడు ఎవరి మీద సంకల్పం ఉందో వారిని శిక్షించడానికి వెంటనే ఆయన ఇష్టపడడు. సంకల్పం వీరి మీద ఉంది కాబట్టి వీరు లేకుండా పోతే సంకల్పం నెరవేర్చడం కష్టమవుతుంది అని చెప్పి ఎవరి తల మీద సంకల్పం ఉంటుందో అలాంటి వారి పొరపాట్లను దేవుడు ఏం చేస్తాడంటే అనేక ప్రయోజనాలకు వాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది మరలా సాతాను ఖాతాలోనే పడేటట్లు చేస్తాడు. అంత ఉన్నతమైన రాజనీతి దేవునిది. మరి నిజమేమిటి అంటే వాళ్ళు చావలేదు, అదే నిజం. పండు తిన్నారు కానీ ఇప్పుడు ఆదాము అవ్వలు పండు తిన్నా చావలేదు. అవ్వ దృష్టిలో ఎవరు నిజమయ్యారు? సాతాను నిజమయ్యాడు. అరే నువ్వు కరెక్టే భయ్, భలే చెప్పావు, నిజంగానే మేము చావలేదని. ఇంకొక నిజం చెప్పాడు వాడు. ఏమన్నాడు చూడండి ఐదో వచనం.
ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
ఎలాగ చెప్పాడు? మీరు చావనే చావరు బాబు, అంత మాత్రమే కాదు, మీరు పండు తింటే దేవతల్లాగుంటారు. ఇప్పుడు వారు పండు తిన్న తర్వాత దేవతల్లాగా అయ్యారా అవ్వలేదా? ఆ మాట ఏదో నేరుగా దేవుని నోట విందామా? చూడండి, ఆది కాండము అదే మూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
ఇప్పుడు చెప్పండి, ఎవరిది నిజం? మరలా సాతాను చెప్పిందే జరిగింది. నువ్వు పండు తింటే దేవతల వంటి వారు అవుతారు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? మనలో ఒకడయ్యాడు ఆదాము అని అన్నాడు. ఇప్పుడు చెప్పండి, వాడు చెప్పింది అబద్ధమా సత్యమా? సత్యమే కదా. మరి అసత్య సంబంధి సత్యం ఎట్లా చెప్పాడు? చెప్తున్నాను వినండి. వాడు చెప్పే సత్యములు సత్యములే కానీ ఎలాంటి సత్యములంటే వాడి సొంత ఆలోచన నెరవేర్చుకునే అబద్ధమునకు అనుకూలమైన సత్యములు చెప్పుకుంటాడు. ఎప్పటికైనా వాడి సొంత బుద్ధి నెరవేర్చుకోవడానికి వాడు సత్యములు చెప్పుకుంటాడు. వీడు ఇలాంటి సత్యములు చెప్పడం ద్వారా దైవ చిత్తం జరుగుతుందా, వాడి చిత్తం జరుగుతుందా? వాడి చిత్తమే. వాడు ఎలాంటి సత్యములు చెప్తాడంటే ఎప్పుడో నెరవేరవలసిన సత్యములను ఇప్పుడే చెప్పేస్తాడు. వాస్తవానికి జగన్మాత ఎవరు? సంఘం. మనం జగత్తుకు తండ్రి ఆయన, ఆయన భార్య మనమైతే జగత్తుకు మనం తల్లి కదా. ఇప్పుడు ఆ జగన్మాత అనే పదం ఎప్పుడు నెరవేరాలి? భవిష్యత్తులో ఎప్పుడో నెరవేరాలి. కానీ వాళ్ళు ఆల్రెడీ ఏం చేశాడు?
వాడు అప్లై చేసింది కరెక్టే, కానీ అప్లై చేయాల్సిన టైంలో అది అప్లై అవ్వలేదు. అలాంటివి వాడతాడు వాడు. వాటిని మనం గుర్తుపట్టాలి సరిగ్గా. తొందరపడిపోతుంటాం మనం చాలాసార్లు. అందుకే చూడండి, ఈరోజు సత్యబోధేదో అసత్యబోధేదో గుర్తుపట్టలేని పరిస్థితుల్లో క్రైస్తవ్యం ఉంది. కారణం ఏమిటి? సమాజం కూడా ఉంది. పైరూపంగా కనబడే మంచితనమే మంచి అనుకుంటున్నారు, కానీ ప్రణాళికలో ఉండే సత్యం గుర్తించలేకపోతుంది మానవ జాతి. మొత్తం యావత్ మానవ జాతి తప్పి తిరుగుతుంది. దీనికి ప్రాముఖ్యమైన కారణం ఏమిటంటే అసత్య మార్గాలలో కూడా సత్యస్వరాలు వినబడుతున్నందుచేత నీతిమంతులు కొందరు అక్కడే ఉండిపోతున్నారు. అసత్య మార్గములలో కూడా సత్యస్వరం వినబడుతుంది, అసత్యము నోట కూడా సత్యస్వరం వినబడుతుంది. అందుకే నేను కొన్నాళ్ళ క్రితం చెప్పాను, కొన్ని సత్యములను ఆధారం చేసుకొని ఆయా డినామినేషన్లు వారు అలాగున్నారు, వారికి సర్వసత్యం అర్థమైపోతే అందులోంచి బయటకు వస్తారు, సర్వసత్యంలోనే వారు నడుస్తారు అన్నాను. అందుకే సాతాను దేవుని దాసులను కూడా స్వాధీనపరుచుకొని కొన్ని సత్యములను మాట్లాడిస్తూనే మరలా వాడి బుద్ధిని కూడా వానిలో నుంచి రాణిస్తున్నది. ఈ మాట ఎక్కడుంది? ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో ఉంది.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
ఎవరిని మోసపరుస్తుందంట? దాసులను మోసపరుచుచున్నది. కాబట్టి నీతి, పరిశుద్ధత, యథార్థత, మంచితనం ఉంది అంటే అక్కడ సత్యమే ఉంటుందని ఎప్పుడు భ్రమపడకూడదు. పై మంచితనాన్ని బట్టి సత్యాన్ని అంచనా వేయలేం, సత్యాన్ని బట్టే మంచితనాన్ని అంచనా వేసుకోవాలి. ఒకచోట సర్వసత్యం ఉందనుకోండి, ఖచ్చితంగా అల్టిమేట్గా అక్కడ మంచితనం ఉంటుంది. ఎందుకంటే సత్యము స్థాపించాలంటే కావలసినది మంచితనం. అందుకే ఏమంటాడు? ప్రేమతో సత్యమును స్థాపించుడి. సత్యము స్థాపించు వానిలో మహాసంకల్పం ఉంటుంది, సత్యము స్థాపించు వానిలో సద్గుణములు ఉంటాయి, సత్యము స్థాపించువాడు సుగుణుడై ఉంటాడు. అయితే అది అర్థం కాదు. ఎందుకంటే చూడండి, సత్యం మాట్లాడితే మనం ఏమవుతాం? లోకానికి విరోధులం అవుతాం. యథార్థవాది లోక విరోధి అన్న లోకోక్తి ఏదైతే ఉందో అలాగున ఉన్నది మాట్లాడితే, సత్యం మాట్లాడితే శత్రువు అయిపోతాం. అందుకే పౌలు గారు ఏమన్నారు? నిజమాడినందుకు నేను మీకు శత్రువునైతినా అన్నాడు. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నిజం చెప్తే శత్రువు అయిపోతాం. ఎందుకు శత్రువు అవుతాము అంటే అటువైపు ఉన్న వ్యక్తులకు మనం చెప్పే నిజం అబద్ధముగా వినబడేటట్లు సాతాను ఆల్రెడీ ముద్ర వేశాడు. యేసు ప్రభువు మన రక్షకుడు అని మనం చెప్పే నిజం వారికి అబద్ధముగాను మతం మార్పిడిగాను కనబడేటట్లు చేశాడు సాతాను. ఎందుకంటే ఆల్రెడీ రక్షకుడు అని పేరు అనేకులకు ఇచ్చేసాడు వాడు. దుష్టరక్షణ శిష్టరక్షణ చేయడానికి దేవుడు అనేక మారులు ఈ భూమి మీదికి అవతరిస్తూనే ఉంటాడని చెప్పేశాడు.
ఇక దేవుడు అనేక మారులు ఈ భూమి మీదకి అవతరిస్తూనే ఉంటాడు దుష్టుల్ని సంహరించడానికి. ఇప్పుడు మన సువార్త ఏమిటి? పాపులను ప్రేమించడానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు క్లాష్ వచ్చేసింది. పాపులను లేకుండా చేయడానికి, దుష్టులను లేకుండా చేయడానికి దైవం అవతరిస్తుందని చెప్పి మేము నమ్ముతుంటే, మీ సువార్త ఏమిట్రా? పాపులను రక్షిస్తాడా? ఏమిటి పాపులందరూ బతికిపోయి లోకమంతా పాపం చేయడానికా అంటారు వీళ్ళు. కానీ వేదమైన బైబిల్ అయినా ప్రామాణిక గ్రంథాలైనా చెప్పే సారం ఏమిటంటే, దుష్టులైన మనుషుల్ని సంహరించుట రాక్షసులకు కూడా సాధ్యమే, కానీ దుష్టులను పరిశుద్ధుల్ని చేయడం దేవునికి మాత్రమే సాధ్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దుష్టుల్ని సంహరించడం పెద్ద ఇష్యూ కాదు, సామాన్యమైన మనిషి కూడా ఆ పని చేస్తాడు. దేవుడు దిగిరా అక్కర్లేదు. ఆ లాజికే తప్పు. దుష్ట సంహారణ కోసం దేవుడు దిగిరా అక్కర్లేదు, మనుషుల్ని దేవుడు వాడుకుంటే చాలు. అందుకే ప్రవక్తలను వాడుకున్నాడు దేవుడు. దుష్టత్వము అనున్నది మనుషులలో, మనుషుల ఆలోచన వ్యవస్థలో ఉంది కాబట్టి దేవుడు వచ్చి మనుషుల్ని చంపితే దుష్టత్వం పోవడం కాదు, మనిషిలో ఉన్న స్వభావాన్ని చంపాలి. అందుకే క్రీస్తు వచ్చి చనిపోయాడు, మనం కూడా ఆయనతో సిలువ వేయబడ్డానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటాడు రోమపత్రికలో? మనము ఇంకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు తన ప్రాణమును పెట్టెను. మనల్ని ప్రేమించాడా? పాపాన్ని ప్రేమించాడా? అరే మనల్ని ప్రేమించాడు. తప్పిపోయిన వారిని వెదికి రక్షించడానికి వచ్చాడు. కానీ లోకానికి ఇది తప్పుగా కనబడుతుంది. కారణం ఏమిటంటే ఆల్రెడీ వాడు ఇంకొక సత్యమని, ఇంకొక న్యాయమని, ఇంకొక ధర్మమని ఇంకోటి నాటాడు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నాను. సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మం అంటే ఏమిటి? వేదములే సనాతన ధర్మమా? లేదంటే వేద సాంప్రదాయం సనాతన ధర్మమా? లేదంటే ఇప్పుడు పెద్దలందరూ పెట్టుకొని వెంబడిస్తున్నటువంటి ఆచారాలు, కర్మకాండ సనాతన ధర్మమా? ఈ మూడింటిలో ఏమిటి సనాతన ధర్మం? సనాతనం అంటే అర్థం ఏమిటంటే ప్రాచీనం అని అర్థం. ఎప్పటి నుండో ఉన్నది సనాతనం. ప్రాచీనము, ప్రారంభములో నుండి నియమించబడినవన్నీ కూడా సనాతనం. అయితే వేద ప్రకారంగా ఉండే సాంప్రదాయాలను వెంబడించాలి. సనాతన ధర్మం is equal to వేద ధర్మం. మనుధర్మశాస్త్రం కాదు. మనుధర్మము అందరిని మట్టిలో కలిపేస్తుంది. వేద ధర్మము జ్ఞానాన్ని ఇస్తుంది మనకి. సరే, ఇప్పుడు జరుగుతున్న ధర్మములన్నీ వేద ధర్మములేనా? వేదములలో ఇప్పుడు చేస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాలన్నీ ఉన్నాయా అనేది నా దేశ ప్రజలందరికీ యథార్థమైన ముక్కుసూటి ప్రశ్న.
లేవు. ఇప్పుడున్నటువంటి ధర్మములన్నీ లేవు. ఇవన్నీ తర్వాత కొందరు పెద్దలు కల్పిస్తూ చెప్పారు, అలా చేద్దాం, ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే అరిష్టం పోతుంది, అలా చేస్తే దేవుడు కనికరిస్తాడు, ఈ పూజ చేద్దాం ఆ పూజ చేద్దాం అని చెప్పి మధ్యలో కల్పించుకున్నవి అవన్నీ కూడా. వేద ధర్మం అది కాదు. సనాతన ధర్మం, వేద ధర్మం ఏమిటో తెలుసా? దేవుడెవరు, దేవుడు ఎలాంటి వాడు, ఆయన్ని చేరుకోవాలంటే మనం ఏమి చెయ్యాలి అని అడిగినప్పుడు దేవుడు వారికి బలికర్మకాండనిచ్చాడు. ఇదిగో నన్ను మీరు అనుసరించడానికి ఇదిగో ఇది జరిగించండి, ఈ బలి జరిగించండి, ఇలా చెయ్యండి, ఇది చేస్తే మీకు ఇది కలుగుతుంది, మీరు ఇది చేస్తే నా కృప మీకు కలుగుతుంది, నా ఐశ్వర్యం మీకు కలుగుతుంది. నా ఐశ్వర్యం మీద ఒక దేవతను నేను నియమించాడు, ఆయనలోని ఓ ప్రతిరూపాన్ని నియమించుకున్నాడు. చెప్పాను కదా నేను, ఈ భూమి మీద ఎన్నెన్ని తత్వములు ఉన్నాయో అన్ని తత్వములకు ఆయన వ్యక్తిత్వం ముడిపడుంది. ఎన్నెన్ని సామర్థ్యతలు ఉన్నాయో, ఏమండి, సరస్వతి, లక్ష్మీదేవి, ఇలాంటి పేర్లన్నీ కూడా కూడా దేవునిలోని ఒక తత్వభాగములు అవి. ఏమండి, సరస్వతి అంటే దేనికి సంబంధించి? చదువుకు సంబంధించి. వాస్తవానికి భూమి మీద జ్ఞానం ఇచ్చేది ఎవరని చెప్పి బైబిల్లో రాయబడింది? దేవుడు. ఆయనలోని తత్వం అది. ఏమండి, లక్ష్మీదేవి అంటే అర్థం ఏమిటి? ధనము. వెండి నాదే బంగారం నాదే అన్నాడు. ఆయనలోని ఓ తత్వ భాగము. ఇలా ఆయనలోని కోటాను కోట్ల వ్యక్తిత్వాలు కోటాను కోట్ల బాధ్యతల మీద నియమించబడ్డాయి. అవి వాడికి తెలుసు, పడిపోయిన కెరూబుకు తెలుసు. అందుకే సత్యదేవుణ్ణి తెలుసుకోకుండా చేయడానికి వాడు సత్యములే చెప్పాడు, కానీ అసత్య స్థాపన కోసము సత్యం వాడాడు వాడు. ఇప్పుడు అర్థమైందా? ఇవన్నీ మీ మనసులో పెట్టుకుంటే మీ మనసు కొంచెం విశాలమవుతుంది, బ్రాడ్గా ఆలోచించగలుగుతారు మీరు. ఆయన ఒక్కొక్క దేశానికి ఆయనలోని తత్వాన్ని బోధించుకున్నాడు, ఆయనలోని ధర్మాన్ని అనేక దేశాలలో పెట్టాడు. అందుకే అనేక ప్రామాణిక గ్రంథాలలో ఆయనను గూర్చి రాయబడింది, ఆయన పోలికలు రాయబడ్డాయి. పౌలు గారు కూడా ఏథెన్స్ వాసులతో చెప్తున్నప్పుడు ఏమని అన్నాడు? మీ కవీశ్వరులు ఇలా చెప్పారండి, మీ పెద్దలు ఇలా చెప్పారు, మనం అందరం ఆయన సంతానమే కదా అని అన్నాడు. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అన్నదమ్ములు భూమిని ఏమని పిలుస్తారు? భూమాత. మన దేశం కింద ఉన్న భూమి మాత్రమే భూమాతనా? మిగతా దేశాల కింద ఉన్న భూమి కూడా భూమాతనా? భూమి అనే ఈ గోళం ఒకటే, దీని మీద ఆయా దేశాలు, ప్రతి దేశం కింద ఎవరి మాత ఉంది? మరి నీ మాతే అందరికీ మాత అయినప్పుడు వాళ్ళు నీకు అన్నదమ్ములు కాలేదా? వాళ్ళందరిని ఆయన సృష్టించలేదా? మరి నీ దగ్గర మాత్రమే సంపూర్ణ దర్శనం ఎలా పెడతాడు? నీ దగ్గర మాత్రమే పరిపూర్ణ ధర్మాన్ని ఎలా పెడతాడు? పెట్టడు. ఆయన ఏం చేశాడంటే మరలా అందరినీ ఒకటి చేయాలనుకునే అనేక ప్రామాణిక గ్రంథాల్లో ఆయన ధర్మాలను పెట్టాడు. వాటన్నిటినీ కూడా తనలో ఇముడ్చుకోగలిగినటువంటి మరొక గ్రంథాన్ని దేవుడు నియమించాడు. అదే పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మోషే కర్ర లాంటిది. మోషే కర్ర ఏం చేసింది?
ఒకరోజు ఫరో దగ్గరికి మోషే వెళ్ళాడు. నిన్ను దేవుడు పంపాడు అనడానికి ఆధారం ఏమిటి చెప్పాను అన్నాడు. ఫరో దగ్గరికి వెళ్ళిన మోషే ఏం చేశాడంటే తన చేతిలో ఉన్న కర్రను అలా ముందుకు పడేశాడు. పడేయగానే అది పామైంది. మిగతా మంత్రగాళ్ళందరూ పకపకా నవ్వి, ఓరే ఈ విద్య మాకు తెలుసు, అయితే మమ్మల్ని దేవుడు పంపెను అని వాళ్ళ కర్రలు పడేశారు. వాళ్ళ కర్రలు కూడా పామైనాయి. ఈయన కర్ర పామైంది, వాళ్ళ కర్ర. మోషేకి ఏం అర్థం కావట్లా. దేవుడా నువ్వే నన్ను పంపావనడానికి ఈ కర్ర పాము అవుతుంది అన్నావు కదా, వాళ్ళ కర్రలు పామైనా ఇప్పుడు నన్ను ఎట్లాగా చేస్తావంటే, తొందరపడకు నాయనా, అసలు నేను నీ కర్ర పామవ్వాలని ఎందుకు నిర్ణయించాలంటే నువ్వు అక్కడికి వెళ్ళి ఆ కర్ర వేసినప్పుడు వాళ్ళ కర్రలు కూడా పాము అవుతాయని నాకు ముందే అది తెలిసే కర్ర పాము చేశాను. లేదంటే కర్ర పడగానే ఇక్కడ పర్వతం అవ్వాలంటే అక్కడే ఫరో అయిపోయేవాడు పర్వతం కింద. కర్ర పడేయగానే మహాపర్వతం అవ్వాలంటే ఐగుప్తు ఎక్కడిది, మొత్తం ఆ ఐగుప్తు సిటీ అంతా ఆ పర్వతంలోనే నాశనం అయిపోయేది. దేవుడు భవిష్యత్తు చూశాడు. మోషే అక్కడికి వెళ్ళగానే వీళ్ళు కర్రను ఖచ్చితంగా పాము చేస్తారు, మోషే కర్ర పాము అయితే వాళ్ళ కర్ర కూడా పాము అవుతుందని దేవుడు ఎరిగి ఏం చేశాడంటే, ఇది దేవుని కర్ర అనే మాట వాళ్ళు తెలుసుకోవాలి కాబట్టి భవిష్యత్ కాలపు ఓ మహాసంకల్పాన్ని దేవుడు చూపించడానికి ఆ కర్రలో దైవత్వాన్ని, దైవత్వం ఏం చేసిందంటే ఆ మిగతా మంత్రగాళ్ళ కర్రలన్నింటినీ మింగేసింది. మొత్తాన్ని మింగేగానే ఇంకా అప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళ కర్రలు ఈ కర్రను మింగడం సాధ్యం కాదు, ఈ కర్రనే వాళ్ళ కర్రను మింగుతుంది, ఎందుకంటే ఇది దేవుడు పంపిన కర్ర. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ బైబిల్ గ్రంథానికి నేను ఒక నామకరణ చేశాను చాలా సంవత్సరాల క్రితం, విశ్వగర్భిణి అని. ఎందుకు చేశానంటే దేశాలలో ఉన్నటువంటి ప్రామాణిక గ్రంథాలనే మింగడం కాదు, ఈ కర్ర విశ్వ ప్రపంచాలలో ఉన్న దేవదూతల ప్రపంచాలలోని చట్టాలను ధర్మాలను కూడా మింగేస్తుంది. అది బైబిల్ గ్రంథం అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. పెద్ద డిఫాల్ట్ ఏమిటంటే దీన్ని మింగడం నీకే చేతగాట్లా. తినుము గ్రంథము తేనె వలె మధురంగా ఉంటుందంటే అదే నీకు కాకరకాయ అయింది. వాక్యం తెలుసుకోండి, వాక్యం చదవండి, వాక్యం నేర్చుకోండి. ఇదిగో సమయం లేదు, మీ ప్రాణాలు పోయే ముందు దేవుని జ్ఞానం తెలుసుకోండి, దేవుని ఐడియాలజీ నేర్చుకోండి. అంటే మనం దేవునితో టైంని స్పెండ్ చెయ్యం, టైం పాస్ ఎక్కువ అవుతుంది. నేను అదే చెప్తున్నాను మీకు, మీరు యూటిలైజ్ చేయాల్సిన టైంని యూటిలైజ్ చేసుకోకుండా మీరు ఎంత యూనిక్గా ప్రయత్నించినా మీ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థం అయిపోతాయి, దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. ప్రతిరోజు చదవాల్సిన వాక్యం చదవకుండా నువ్వు టైం వ్యర్థం చేస్తే లెక్క అప్పచెప్పాలి. ప్రతిరోజు నువ్వు చేయాల్సిన ప్రార్థన చేయకుండా రోజు గడిచిపోతే నువ్వు లెక్క అప్పచెప్పాలి. సమూయేలు ఏమన్నాడంటే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయకపోతే యెహోవా దృష్టికి నేను విరోధముగా పాపము చేసిన వాడనవుదును అన్నాడు.
మనం అనేకుల కొరకు విజ్ఞాపన చేయట్లేదు, లెక్కప్ప చెప్పుకోవాల్సిన టైం అది. మనం ప్రతిదినం బైబిల్ ధ్యానించట్లేదు అనుకోండి, లెక్కప్ప చెప్పుకోవాలి. మనం ప్రతిదినం సత్యం నేర్చుకోవట్లేదంటే లెక్కప్ప చెప్పుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ఈ విలువైన జీవితాన్ని నువ్వు వృధా చేస్తున్నావు. సత్యం విని ఆహా బాగుందండి అని చప్పట్లు కొడితే సరిపోదు, దాన్ని జీర్ణించుకోవాలి. ఇంకో వందల సంవత్సరాల పాటు నీ నోట నుంచి ఆ సత్యం ప్రకటించేంతగా నువ్వు బోధించగలగాలి. నీ పిల్లల పిల్లలకు నువ్వు బోధించగలగాలి. అప్పుడు అది వందల సంవత్సరాలు ప్రయాణం చేస్తుంది. Praise the lord. దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. కొన్ని లక్షల సంవత్సరాలుగా దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ సందేశం అనేక దేవదూతలు మోసుకొని వెళ్ళి వారి వారి ప్రపంచాల్లో మాట్లాడుకుంటే అది ఇంకా స్ప్రెడ్ అవుతుంది. అది భూమి మీదకి వస్తే ఇప్పుడు తరతరాలు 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 స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఆయన వాక్యము బహు వేగముగా వెళ్తుందంట. కాబట్టి మనం వీటన్నింటిని తెలుసుకోవాలండి. వేదాలలో దేవుడు ఉన్నాడా? పౌలు గారు ఇతర గ్రంథాలను గురించి మాట్లాడాడు సరే, కానీ మిగతా అపోస్తలులు కానీ మిగతా శిష్యులు కానీ అలా మాట్లాడలేదే, బైబుల్ని మాత్రమే ఎత్తుపట్టుకొని వారు సువార్త చేశారు అంటున్నారు. నేను ఒక లాజికల్ పాయింట్ని నేను మీ ముందు పెడతాను, నాకు సమాధానం కావాలి. అపోస్తలుడైన పౌలు మిగతా గ్రంథాలను ఎత్తి సువార్త చెప్పాడు, మనం అపోస్తలుడైన పౌలును మాత్రమే వెంబడించాలా, మిగతా అపోస్తలులు ఉన్నారు కదా అని అన్నారు కదా. ఆ మిగతా అపోస్తలులు సువార్త దేన్ని బట్టి చేశారు? అప్పుడే కొత్త నిబంధన ఉందా? మొదటి శతాబ్దంలోనే కొత్త నిబంధన ఉందా? వాళ్ళు బైబుల్ని ఆధారం చేసుకునే సువార్త చేశారంటే అసలు వాళ్ళ దగ్గర బైబుల్ ఉందా? వారు బైబుల్ని ఆధారం చేసుకొని సువార్త కాదు చేసింది. క్రీస్తు వారికి ఏవేవి బోధించనో వాటిని ఆధారం చేసుకొని సువార్త చేశారు. ఆయన శిలువ మరణమును ఆధారం చేసుకొని సువార్త చేశారు. ఆయన పునరుత్థానమును ఆధారం చేసుకొని సువార్త చేశారు. అప్పటికి బైబిల్ ఎక్కడదండి? చివరి అపోస్తలుడు యోహాను చనిపోకముందు రాసింది ఏమిటి? ప్రకటన గ్రంథం. బైబిల్ని ఆధారం చేసుకొని వాళ్ళు సువార్త చేశారంట. క్రీస్తు మాటలను ఆధారం చేసుకొని సువార్త చేశారు వాళ్ళు. మనమందరం అపోస్తలుడైన పౌలు పత్రికలను ఆధారం చేసుకొని కూడా సువార్త చేస్తున్నాం. మిగతా అపోస్తలులను వెంబడించవచ్చు, కాదని కాదు. కానీ పౌలు గారే అన్నారు నన్ను వెంబడించుడి అని. అది బైబిల్లో ఉంది, దాన్ని ఎలా పక్కన పెడతావు? మిగతా వాళ్ళు అనలేదు. వెంబడించుడి అనని వాళ్ళనేమో వెంబడిస్తారంట, వెంబడించమన్న ఆజ్ఞనేమో పక్కన పెడతారంట. చాలామంది అలాంటి లాజిక్ వాడుతున్నారు. తప్పుడు లాజిక్ అని ప్రకటిస్తున్నాను నేను దైవ సేవకుడిగా. తప్పుడు లాజిక్ అది. సాతాను ఎంత తెలివైన వాడంటే దేవుని తర్వాత ప్లేస్లో వాడే ఉన్నాడండి. క్రీస్తు తర్వాత ప్లేస్లో ఎవరున్నారు? సమీపించరాని తేజస్సులో ఉన్న దైవరూపం గురించి మాట్లాడట్లేదు. కుమారుడైన దైవరూపం తర్వాత స్థాయిలో వాడే ఉన్నాడు. అంత తెలివి వాడుకుంది. ఏమనుకుంటున్నారు? ఏసునామములో పో అనగానే పోతాడు అనుకున్నారా? నేను మీకు ఒక విషయం అర్థమయ్యేటట్టు చేయాలనుకుంటున్నాను. ఏంటో చెప్పనా? ఏసునామాన్ని ఉచ్చరిస్తే వాడేం పారిపోడు.
యేసుని నామం ఉచ్చరించగానే రోగాలు పోతున్నాయి, సమస్యలు పోతున్నాయి, బాధలు పోతున్నాయి, దయ్యాలు బంధించగలుగుతున్నాం. కానీ పడిపోయిన కెరోబైనటువంటి ప్రధానంగా పడిపోయిన దూత వాడు పారిపోడు యేసయ్య నామం ఎత్తితే. అన్ని నామముల కన్నా పైనామమైన యేసునామము అన్ని నామముల కన్నా పైగా వాక్యాన్ని పెట్టింది. ఆ యేసునామం పెట్టిన వాక్యం నీలో నివాసం చేస్తే ఆటోమేటిక్గా పారిపోతాడు వాడు. Praise the Lord. ఎందుకంటే వాడు సత్యసారం ఉన్న చోట ఉండలేడు, అక్కడ ఫెయిల్ అవుతాడని వాడికి భయం, వాడి లాజిక్ అంతా పడిపోతుందని భయం. అందుకే మన దగ్గర ఉండడు వాడు. సత్యం నివాసం చేసే దగ్గర వాడికి మంటలు పుడతాయి. సర్వసత్యం ఎక్కడుంటే అక్కడ వాడు అవమానింపబడతాడు. సర్వసత్యాన్ని అలవాటు చేసుకునే వ్యక్తి వాడికి సుత్తి లాంటి వాడు. వాడి తల మీద ఎన్ని సుత్తి దెబ్బలు పడతాయో వాడికి. సత్యము మనల్ని అన్నిటి నుండి స్వతంత్రుల్ని చేస్తుంది. వాటెవర్ అదేమైనా కానివ్వండి, అన్నిటి నుండి విడుదల ప్రకటిస్తుంది మనకి. Praise the Lord. కాబట్టి విశాల హృదయం కలిగి ఉండండి, సత్యాన్ని నేర్చుకోండి, పౌలు గారిని వెంబడించండి. మరలా చెప్తున్నాను, ఇది దేశ గ్రంథాలన్నింటినీ మాత్రమే కాదు, విశ్వ ప్రపంచాల అన్ని గ్రంథాలను మింగగలిగిన గ్రంథం. దీన్ని సరిగా ధ్యానిస్తే అత్యంత త్వరలో నువ్వు విశ్వ శరీరమై విశ్వమందిర నిర్మాణం చేస్తావు. ఆ విశ్వమందిర నిర్మాణములో సకల విశ్వ ప్రపంచాల గ్రంథములన్నిటినీ నమిలి కూర్చున్న ఇంకో మహాగ్రంథ నిర్మాణం చేస్తావు నువ్వు అక్కడ కూర్చొని. ఒక పెద్ద మాట చెప్తాను, భవిష్యత్తులో నేను ఒక పుస్తకంలో రాయబోతున్నటువంటి అది బూరకనే జనం అనే పుస్తకంలో రాయబోయే ఒక మ్యాటర్ చెప్తాను, వినండి. భవిష్యత్తులో సంఘం ఎత్తబడిన తర్వాత విశ్వ ప్రపంచాల సమస్త గ్రంథములను అకలించుకొని సత్యసారము బోధిస్తున్నప్పుడు మరలా గ్రంథము, ఒక నూతన గ్రంథము, ఒక నూతన పుస్తకము దేవుని సంఘము అక్కడ కూర్చొని రాయబోతుంది విశ్వమందిరంలో. మొత్తం విశ్వ ప్రపంచాల గ్రంథాల, విశ్వ ప్రపంచాల చట్టముల సారము ఇంకో మహాగ్రంథంగా సంఘమే రాయబోతుంది. సంఘము రాయబోయే మహానూతన గ్రంథం అది. Praise the Lord. Bible అర్థం చేసుకుని ఒక వ్యక్తి దాని సారాన్ని ఒక పుస్తకంలో రాసినట్టుగా విశ్వగ్రంథములన్నింటినీ అర్థం చేసుకొని సంఘమే ఒక గ్రంథం రాయబోతుంది. అప్పుడు మనం విశ్వశాస్త్రులం అవుతాం. శాస్త్రి అనేది స్క్రిప్చర్స్ అనే దాంట్లోంచి వచ్చింది. అంటే ఎప్పుడు రాస్తూ ఉంటామన్నమాట. అక్కడ కూర్చొని దేవుని మహా ఉన్నత ఉద్దేశాల్ని రాస్తాం మనం. ఎందుకంటే విశ్వ ప్రపంచాల్లోని దేవదూతలందరూ ఆ సత్యసారాన్ని తెలుసుకోవడం కోసం మనం చేయబోయి మనం రాయబోయే మాటలన్నీ అక్కడ ముద్రింపబడతాయి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కూడా భక్తుల జీవిత సారము, భక్తుల అనుభవ సారాలు కూడా ఇందులో రాయబడ్డాయి. ఇది నా తాత్పర్యము, ప్రభువు ఆజ్ఞ ఇచ్చుటలేదు, ఇది నా తాత్పర్యం అన్నాడు కదా పౌలు గారు. అవి కూడా రాయబడ్డాయి.
అట్లాగూ మనం చెప్పబోయే సారం అక్కడ రాయబడుతుంది, ముద్రింపబడి మహాగ్రంథం అవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, చాలా ఉన్నతమైన ప్రణాళికలో సంఘం నిర్మించబడుతుంది. ఈ సారము, ఈ సత్యము, ఈ సందేశము కడ వరకు మీ మనసులో ఉంచుకోండి. వాడు సత్యం చెప్తాడు, కానీ వాడి అబద్ధమునకు అనుకూలమైన సత్యములు వాడు చెప్తాడు. సత్యమున్న ప్రతి చోట సర్వసత్యం ఉంది అనుకోకండి. అతి ప్రాముఖ్యమైన పునాది అక్కడ లేదు కాబట్టి గుర్తుంచుకోండి. సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవి బయలువెళ్ళి ప్రామాణికమైనటువంటి వాటిని ప్రమాణ వాక్యంతో గుర్తించాలి. అలాంటి ఉన్నతమైన చట్టాన్ని, ఉన్నతమైన నియమాన్ని, ఉన్నతమైన ధర్మాన్ని పౌలు గారు తిమోతికి నేర్పించారు. భవిష్యత్తులో మనం కూడా ఇంకా విపులంగా దాని గురించి తెలుసుకుందాం. ఇప్పటికే కొంత తెలుసుకున్నాం, ఇక మీదట మరణం వరకు తెలుసుకుంటూనే ఉందాం. దేవుడు మీకు తోడయుండును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ ప్రభువా, మా దేవా, నీకు కృతజ్ఞతలు. ఈరోజు మీరు మాకు అర్థమయ్యేటట్లు చేసిన ఈ సందేశము మా భక్తికి, నీ ఉద్దేశాలకు, మేము నీ చేతి ఆయుధాలముగా చెక్కబడుటకు మాకు పదునిచ్చిన నీ సందేశం కొరకు నీకు మహిమ కలుగునుగాక. మమ్మల్ని మేము నీ చేతికి, నీ అధికారానికి అప్పగించుకుంటూ యేసు పేరట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉంటాడు. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. God bless you.